హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈ వీడియోని ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారు? ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Welcome to our channel Aruna family mini vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మినప సున్నుండలు చేశానండి. ఎలా చేశాను, ఏమేమి కావాలి అన్నీ కూడా వివరంగా వివరిస్తాను, చూసేయండి. మనకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మినపప్పు, బెల్లం, నెయ్యి, యాలకులు. ఈ నాలుగు ఉంటే చక్కగా నాలుగు నిమిషాల్లో లడ్డూలు అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇది అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మలు అందరూ చేసుకునేటువంటి రెసిపీస్ అన్నమాట. పాతకాలం రోజుల్లో గుర్తొస్తాయి ఇవి చూస్తే. ఏంటంటే స్నాక్స్ కానీ ఎవరైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి వచ్చారు, మనం ఏమి ఇంట్లో లేవు చేసుకోవాలంటే చక్కగా ఎప్పుడు మనకి మినప్పప్పు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి వాటితో ఇవి చేసేసి ఇచ్చేసేవాళ్ళు. చాలా హెల్దీ అండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, పిల్లలకి ఎవరికి ఎవరైనా తినొచ్చు. మనకి ఎప్పుడు ఇంట్లో మినప్పప్పు ఉంటుంది. ఆ మినప్పప్పు నేను ఇక్కడ కొలతలు చెప్పట్లేదు, మీ ఇష్టంగా చేసుకోండి. మనం ఎంత ఇష్టంగా చేసుకుంటే ఆ రెసిపీ అంత బాగుంటుందన్నమాట. ఆ మినపప్పుని దోరగా వేయించి కొంచెం చల్లారాక మిక్సీలోకి తీసుకుంటున్నా. నెక్స్ట్ బెల్లం. బెల్లం ఎక్కువ వేసుకుంటే తీపి ఎక్కువ అవుతుంది, తక్కువ వేసుకుంటే తగ్గుతుంది. మినప్పప్పు మనము మిక్సీ పట్టిన తర్వాత పిండి ఎక్కువ అవుతుంది కదా, దానికి తగ్గట్టు బెల్లం తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వన్ is to one అంటే పావు కేజీ మినప్పప్పు అనుకోండి, పావు కేజీ బెల్లం తీసుకోండి, చాలా తీయగా ఉంటుంది, హ్యాపీగా తినొచ్చు, ప్రాబ్లమే ఉండదు. బలానికి బలం, ఐరన్ ఉంటుంది. మినపప్పు బెల్లం అంటే చాలా బలం అన్నమాట. సో నేను అన్నీ మొత్తము బెల్లము మినపప్పు వేసుకొని చివర్లో నాలుగు యాలక్కాయలు వేసుకొని నాలుగైదు సార్లు మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయిందనమాట. కొంచెం రవ్వ రవ్వగా అలాగే కొంచెం పిండిలాగా అవ్వాలి. మరీ మ మరీ మెత్తగా పిండిలాగా అయిపోతే ఏంటంటే గొంతుకి చుట్టుకుపోతుంది అనమాట. జాగ్రత్తగా చేసుకోండి. నెక్స్ట్ ఆ పిండికి మనము నెయ్యి కాగబెట్టి ఆ వేడి నెయ్యినే ఆ పిండిలో వేసుకుంటూ మనం లడ్డు చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఆ నెయ్యి కలిపేటప్పుడు మనకు తెలుస్తుంది, లడ్డు చేసేటప్పుడు కొంచెం గట్టిగా లడ్డు అవుతుందా లేదా, లేకపోతే విడిపోతుందా పిండి అనేది చూసుకొని ఆ నెయ్యిని యాడ్ చేసుకుంటూ లడ్డు చేసుకోండి ఫ్రెండ్స్. అంతే సింపుల్ లడ్డు రెడీ, మినప sunnundalu రెడీ, అంతే సింపుల్ అయిపోయింది. ఇక దీనివల్ల ఏంటంటే బెనిఫిట్స్, మనం ఎక్కడికి బయటికి వెళ్ళి షాపులలో కొనాల్సిన అవసరం లేదు. ఆ షాపులలో ఆల్రెడీ పది రోజులు ఫ్రిడ్జ్లో ఉంటాయి. మళ్ళీ అవి తెచ్చుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సి వస్తుంది. అవసరమా? ఆరోగ్యానికి మనమే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటాం అన్నమాట. సో అలా కాకుండా ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా మనము తయారు చేసుకున్నాము అని అంటే చాలా చక్కగా పిల్లలు తింటారు, ఎవరైనా ఫ్రెండ్స్ ఇలా వచ్చిన వాళ్ళు అయితే మెచ్చుకోకుండా పోరు. అమ్మలు అమ్మమ్మలు వీళ్ళందరూ గుర్తొచ్చినప్పుడల్లా ఇలాంటి రెసిపీలు చేసుకోండి, చక్కగా తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఫ్రెండ్స్. బయట తిండ్లు తిని బయట ఫుడ్ అలవాటు పడి వాటికి అలవాటు చేసుకున్నాము అని అంటే మన ఆరోగ్యం మన దగ్గర ఉండదు. Thank you so much friends.